మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 4వ అధ్యాయం మొదటి వచనం నుండి 17వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరమియ్యగా, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతనిని అడిగెను. అందుకతడు కర్ర అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మండుచున్నటువంటి పొద దగ్గర మోషే యొక్క అనుభవాన్ని మనం 3వ అధ్యాయంలో చూచాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. ఫరో దగ్గరకు వెళ్ళి తన ప్రజలను పోనివ్వాలని కోరమని మోషేతో దేవుడు చెప్పారు. మోషే కోరిన తరువాత ఫరో రాజు ఖచ్చితంగా కఠిన హృదయం కలిగి ఇశ్రాయేలీలను దేవునిని సేవించటానికి పంపించడు అనే విషయం కూడా దేవుడే మోషేతో చెప్పారు. ఆ తర్వాత ఏ విధంగా ఇశ్రాయేలీలు కనాను దేశానికి వెళతారు, ఎంత ఆస్తితోటి వారు ఐగుప్తు దేశాన్ని విడిచిపెడతారు అనే విషయం కూడా దేవుడు చెప్పారు. అంతటితో 3వ అధ్యాయం ముగుస్తుంది. 4వ అధ్యాయంలో ప్రారంభ వచనం నుండి మనం చూస్తే దేవుడు మోషేతో మాట్లాడిన మాటలకు మోషే స్పందిస్తున్నట్లుగా మనం చూస్తాం. మోషే దేవునిని ఒక మాట ఏమని చెప్తారు అనంటే, అయ్యా మీరేమో ఈ విధంగా చెప్పారు, బాగానే ఉంది, కానీ నేను ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీల మధ్యకు వెళ్ళి మీరు చెప్పిన మాటలు వారికి గనక చెబితే వారు నా మాటలు నమ్మనే నమ్మరు అని చెప్పి మోషే దేవునికి చెప్తాడు. దానికి దేవుడు అద్భుతమైనటువంటి 3 సూచనలను చూపిస్తారు. మొదటిది ఏంటంటే, మోషే నీ చేతిలో ఉన్నది ఏమిటి అని చెప్పినప్పుడు మోషే అది కర్ర అంటాడు. దాన్ని నేల మీద వెయ్యి అని చెప్పినప్పుడు మోషే ఆ కర్రనెత్తి నేల మీద వేయగా అది పాము అవుతుంది. మరలా దాని తోకను పట్టుకోమని దేవుడు మోషేతో చెప్పగా మోషే దాని తోకను పట్టుకోగా అది మరలా తిరిగి కర్ర అవుతుంది. ఆ తర్వాత ఆ సూచక క్రియ కూడా ఇశ్రాయేలీలు నమ్మనటువంటి పక్షాన మోషే యొక్క కుడి చేయి తీసుకొని తన రొమ్ము మీద ఉంచుకొనమని దేవుడు చెప్తారు. మోషే ఆ ప్రకారంగా చేసినప్పుడు మోషే యొక్క కుడి చెయ్యి మరి హిమము వలె కుష్ఠరోగము కలదిగా మారిపోతుంది. ఆ సూచక క్రియ కూడా నమ్మనటువంటి పక్షములో ఏటిలో ఉన్నటువంటి నీరు తీసి కొంత నేల మీద వేసినప్పుడు పొడి నేల మీద ఉన్నటువంటి నీరు రక్తముగా మారుతుంది. ఈ మూడు సూచక క్రియలను దేవుడు మోషేకు చూపిస్తారు. ఎందుకని మూడు సూచక క్రియలు అంటే, మూడు అనేటటువంటి సంఖ్య చాలా ప్రత్యేకమైనది. మనము నిన్నటి దినాన కూడా ఈ మూడు అనేటటువంటి సంఖ్యను గురించి ధ్యానం చేశాం. 3 దినముల ప్రయాణము, 3 దినముల ప్రయాణమంత దూరము అనేటటువంటి అంశమును గురించి మనం ధ్యానం చేశాం కదా. ఈ 3 దినముల ప్రయాణం ఏం చేస్తుందంటే ప్రత్యేకపరుస్తూ ఉంది. ఈ 3 దినముల ప్రయాణము దేవుని యొక్క గొప్పతనాన్ని, ఘనతను చూపిస్తూ ఉంది అనే విషయాలను మనం ధ్యానం చేశాం. అయితే ఇక్కడ కూడా దేవుడు మోషేకు 3 సూచనలను చూపించారు. 3 అనే సంఖ్య త్రిత్వాన్ని సూచిస్తూ ఉంది. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని యొక్క త్రిత్వమునకు గుర్తుగాను సూచనగాను దీనిని మనం పరిగణించవచ్చు. మోషే ఇశ్రాయేలీలు నా మాటను నమ్మరు, అయ్యా నీతో మాట్లాడింది ఎవరు అని ఒకవేళ ఇశ్రాయేలీలు నన్ను అడిగితే, దేవా మీ గురించి నేనేం చెప్పాలి, మీ పేరేం చెప్పాలి, ఇలాంటి ప్రశ్నలను అడుగుతూ వస్తూ ఉన్నాడు. దేవుడు ఒక్క సూచన చూపించి ఊరుకోవచ్చు, కానీ ఆయన మానవ హృదయం ఎరిగినవాడు, మనుషుల ఆలోచనలను ఎరిగినవాడు. మనుషులు సాధారణంగా దేనిని నమ్మరు అనేటటువంటి విషయాన్ని దేవుడు బాగుగా ఎరిగినవాడై మోషేకు ఈ సూచనలను చూపించారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, 3 సూచనలు ఎందుకు అనే విషయాన్ని మనం చూచాం. ఆ తర్వాత మనం దాటి వెళితే మోషే దేవుని యొక్క పిలుపు విషయంలో సంసిద్ధత వ్యక్తం చేయడం లేదు అనే విషయాన్ని మనం గమనించగలం. దేవుడు మోషేను పిలిచి ఇశ్రాయేలీలను కనాను దేశానికి నడిపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్తూ ఉన్నప్పుడు దానికి మోషే స్పందిస్తూ, అయ్యా నా మాట వారు నమ్మరు, వారు అనగా ఇశ్రాయేలీలు, నా మాట ఇశ్రాయేలీలు నమ్మరు అని చెప్పి మొదటిసారి దేవుని పిలుపు విషయంలో విముఖత వ్యక్తం చేశాడు. ఆ తర్వాత రెండవదిగా, అయ్యా నేను నోటి మాంద్యము కలిగిన వాడను, మాట నేర్పరితనము లేనివాడను అని చెప్పి రెండవసారి దేవుని యొక్క పిలుపునకు విముఖత వ్యక్తం చేశాడు. ఆ తర్వాత మూడవసారి, అయ్యా నీవు పంపదలిచిన వారినే పంపుము అని చెప్పి దేవునికే విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఈ మూడు పర్యాయములు మోషే దేవుని పిలుపు పట్ల, దేవుని ఉద్దేశము పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా మనం చూడగలం. నిర్గమకాండము 4వ అధ్యాయం మొదటి వచనం నుండి 17వ వచనం వరకున్న వాక్య భాగంలో మనము ఈ విషయాన్ని చూడగలం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో ఉన్న సత్యాన్ని గమనించండి. దేవుడు ఒకరిని కోరుకుంటూ ఉన్నాడు అంటే, ఒకరిని పిలుస్తూ ఉన్నాడు అని అంటే ఆయన ఊరికినే పిలవడు. ఆయన పోషించుటకు సామర్థ్యము కలిగిన వాడే పిలుస్తాడు. ఆలోచన చెప్పి ధైర్యపరుస్తాను అనేటటువంటి భరోసా ఇచ్చి పిలుస్తాడు. పిలిచిన దేవుడు పోషిస్తాడు, పిలిచిన దేవుడు నేర్పిస్తాడు, పిలిచిన దేవుడు శిక్షణ ఇస్తాడు, పిలిచిన దేవుడు ధైర్యమునిస్తాడు, పిలిచిన దేవుడు తోడుగాను సహాయముగాను కేడెముగాను ఉంటాడు. పిలిచిన దేవుడు ఆదరిస్తాడు, పిలిచిన దేవుడు నడిపిస్తాడు. అయితే మోషే దేవుడు తనను పిలుస్తున్నటువంటి పిలుపునకు సంసిద్ధత వ్యక్తం చేయట్లేదు, సుముఖత చూపించడం లేదు. మోషే దేవుడు తనను పిలిచినటువంటి పిలుపు విషయంలో కారణాలను వెతికి, సాకులను వెతికి ఆ పిలుపు నుండి తప్పించుకోవాలి అనేటటువంటి ఆలోచనను కనబరుస్తున్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ సమయంలో ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎన్ని పర్యాయములు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అని పిలుస్తూ ఉన్నాడు. నా కుమారుడా, నీవు దారి తప్పి తిరుగుతూ ఉన్నావు, నా చెంతకురా అని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని పిలుస్తూ ఉన్నాడు. మాత్రమే కాకుండా పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్యజీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అని అభయమిస్తూ పిలుస్తూ ఉన్నాడు. మాత్రమే కాకుండా నేనిచ్చేటటువంటి నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పికొనడు. అంత మాత్రమే కాదు, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి అని లోబడనొల్లని వాని వైపు తన చేతులు చాచి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. జక్కయ్యను పిలిచాడు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, త్వరగా దిగిరమ్ము అని చెప్పి దేవుడు జక్కయ్యను పిలిచాడు. నన్ను వెంబడించుము అని సుంకపు మెట్టునొద్దున్నటువంటి మత్తయ్యను పిలిచాడు. నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తానని పేతురు, యాకోబు, యోహాన్లను ప్రభు పిలిచాడు. ఇంతమందిని ఆయన పిలిచాడు. అలాగే నిన్ను నన్ను కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. దేవుడు మనలను పిలిచినటువంటి పిలుపుకు తగినట్లుగా మనం జీవించాలి. దేవుడు మనలను పరిశుద్ధులగుటకు పిలిచాడు. మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించటానికి పిలిచాడు. దేవుడు మనలను తన రాజ్యములో తన వారసులనుగా చేయుటకు పిలిచాడు. ఈ పిలుపును దయచేసి మన హృదయంలో జాగ్రత్తగా భద్రము చేసుకొని దానికి విధేయత చూపించే విధంగా ఉండాలి మన ప్రవర్తన, మన జీవితంలో. మోషేను ఒకసారి మనం గమనించినప్పుడు 80 సంవత్సరాల మోషే జీవితంలో మొదటి 40 సంవత్సరాలు యువరాజు, ఆ తర్వాత గొర్రెల కాపరి. మోషే జీవితంలో గొర్రెల కాపరిగా ఉన్నటువంటి సమయంలో మోషే యొక్క దినచర్య, మోషే యొక్క జీవన శైలి ఎలాగుందంటే ఒక ప్రశాంతమైనటువంటి జీవితం, భార్య, ఆ తర్వాత మోషే సంతానము, మామగారు ఉన్నారు, ఒక కుటుంబం ఏర్పడింది మిద్యానులో, తన మామ మందను మేపుకుంటూ ఉన్నాడు. మోషే దినచర్య మారిపోయింది. గొర్రెలు కాచేటటువంటి వాని హృదయము ఎంత సాత్వికముగా ఉంటుందో, గొర్రెలు కాచేటటువంటి వాని యొక్క దినచర్య ఎంత సాదాసీదాగా ఉంటుందో, గొర్రెలు కాచేటటువంటి వాని యొక్క వ్యక్తిత్వము ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మోషే ఈ జీవన శైలికి అలవాటు పడిపోయి, అయ్యా ఇశ్రాయేలీలను నడిపించటానికి నేనైతే ఎన్నికైన వాడను కాదు, నేనైతే అర్హుడను కాను, కనుక మీరు ఎవరిని పంపించాలనుకుంటున్నారో వారినే పంపించమని చెప్పి దేవునికి పలుమార్లు దేవుని యొక్క పిలుపునకు విముఖత వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అలాగైతే దేవుడు కోపగించుకొని, నీ అన్నయ్యైన అహరోను నీకు నోరుగా ఉంటాడు, నీవు అతనికి దేవుడుగా ఉంటావు, నేను నిన్ను నడిపిస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నీ అన్నయ్యైన అహరోను నిన్ను ఎదుర్కోవటానికి వస్తున్నాడు, అతడు నిన్ను చూచి సంతోషిస్తాడు అని చెప్పి దేవుడు మోషేను ముందుకు నడిపించినట్లుగా, తన పని కొరకై నిలబెట్టినట్లుగా, ప్రత్యేకించినట్లుగా, ప్రతిష్ఠించినట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు ఇస్తున్నటువంటి పిలుపు విషయంలో నీవు కూడా మోషే వలె విముఖత చూపిస్తున్నావా, సుముఖత చూపిస్తున్నావా? ఐహిక సంబంధమైన విచారములను బట్టి, భయములను బట్టి దేవుడు నన్ను పోషిస్తాడో లేదో, నా పరిస్థితి ఏం కావాలి, ఇలా దేవుడు అని చెప్పి సర్వమును వదిలిపెడితే నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు, నా భవిష్యత్తు పరిస్థితి ఏంటి, నా చదువు ఏంటి, నా అర్హత ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా జీతం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? పిలిచిన దేవుడు పోషించక మానడు, పిలిచిన దేవుడు నడిపించక మానడు, పిలిచిన దేవుడు ధైర్యం ఇవ్వక ఉండడు. కనుక ఆ పిలుపునకు లోబడటములోనే ఉంది అసలు ఆశీర్వాదం. అబ్రహాము ఆ పిలుపునకు లోబడ్డాడు కాబట్టి విశ్వాసులకు తండ్రి కాగలిగాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఏ పనికై పిలుస్తున్నాడో ఆ పిలుపునకు సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించు. సంఘములో ఒక పరిచారకుడిగా ఉండటానికి పిలుస్తున్నాడా? విధేయత చూపించు. గాయకుడుగా, గాయకురాలుగా ఉండడానికి పిలుస్తున్నాడా? విధేయత చూపించు. వాక్య పరిచర్యకు పిలుస్తున్నాడా? విధేయత చూపించు. సువార్త పరిచర్యకు పిలుస్తున్నాడా? విధేయత చూపించు. ఆయన ఏ పరిచర్యకు పిలుస్తున్నాడో, ఏ పని కొరకై పిలుస్తున్నాడో ఆ పని విషయంలో అయ్యా నేను చేయలేనని కానీ, నేను బలహీనుడను అని కానీ, నా వల్ల కాదు అని కానీ, నీలో ఉన్నటువంటి శరీర సంబంధమైన లోపాలను ఆయనకు చూపించి తప్పించుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇలాంటి పనులు చెయ్యనే వద్దని దేవుని వాక్యం ద్వారా ఈ రోజున మనం హెచ్చరించబడుతూ ఉన్నాం. ఎందుకంటే నేను మాట నేర్పరితనం కలిగిన వాడను కాను అని చెప్పినప్పుడు దేవుడు మోషేతో చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? గుడ్డివారిని పుట్టించింది ఎవరు? కుంటివారిని పుట్టించింది ఎవరు? అలాగైతే చెవిటి వారిని పుట్టించింది ఎవరు? వీళ్ళందరినీ పుట్టించింది నేనే కదా. అసలు మానవునికి నోరిచ్చిన వాడెవడు? నేనే కదా అన్నాడు. ఆయన బిలాముకు బుద్ధి చెప్పించడానికి గాడిదతో మాట్లాడించాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. కనుక నీ బలహీనతల కంటే దేవుడు బలమైన వాడనే సత్యాన్ని ఈ రోజున గ్రహించి నీ బలహీనతలను బట్టి ఆయన పిలుపును నిర్లక్ష్యం చేయవద్దని దేవుని వాక్యం ద్వారా దేవుడు నిన్ను, నన్ను, మనల్ని అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు. మన బలహీనతలను చూచి ఆయన పిలుస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి పిలుపు విషయంలో సాకులు మాని ఆ పిలుపునకు తగినట్లుగా జీవించటానికి ఒక తీర్మానం తీసుకుందాం. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రియ ప్రభువా, మీ ప్రశస్త నామమునకు వందనములు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.